Welcome to TV399. దుమ్ముగూడెం మండలంలో పైడిగూడెం పంచాయతీ స్థాయిలో జనరల్ బాడీ నిర్వహించడం జరిగింది దీనికి అధ్యక్షతన పైడి ప్రసాద్ వహించగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అవునూరు మధు పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు ఎంతో అభివృద్ధి చేస్తానని అరచేతిలో వైకుంఠం చూపించాడు ఆరు గ్యారెంటీలతో ప్రజలను నిలువనా ముంచాడు అధికారంలోకి వచ్చాక వాడ వాడదాటేదాకా వాడమల్లయ్య ఓడదాటాక బోడి మల్లయ్యలాగా వ్యవహరిస్తున్నాడు ఆరు గ్యారెంటీలు ఇచ్చి ప్రజలను మోసపుచ్చాడు ఆరు గ్యారెంటీల అమలుకై ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇరవయో తారీఖు చలో హైదరాబాద్ కదిలి రావాల్సిందిగా ప్రజలకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఏఐటిఏఎఫ్ ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం జాతీయ కన్వీనర్ ముక్తి సత్యం ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ భద్రాచలం డివిజన్ కార్యదర్శి ముసలి సతీష్ డబ్ల్యూ మహిళా సంఘం నాయకురాలు సమ్మక్క సూర్యకాంతం నాగమణి అరుణోదయ్య నాయకులు కొండలరావు పైడి ప్రసాద్ పైడిగూడెం పంచాయతీ స్థాయి జనరల్ బాడీలో వీరు పాల్గొని మాట్లాడారు దుమ్ముగూడెం మండలం పైడిగూడెం గ్రామంలో ఆదివాసీ గిరిజనులకి పోడుబొలకి పట్టాలు రాలేదు తక్షణమే వీళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి సిపిఎంఎల్ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది వీళ్ళంతా కూడా ఆదివాసీ గిరిజనులు ఇట్లా అడివక్కర చట్టం ప్రకారం వీళ్ళకి పట్టాలు ఇవ్వకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేయటమే కాకుండా ఫారెస్ట్రాల్ తోటి భూముల్ని ఆక్యుఫై చేసేటువంటి ఒక వైఖరిని చేపడుతుంది ఈ వైఖరిని ఖండిస్తున్నాం అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మనకి ఆరు గ్యారంటీలు ఇవ్వటం ఇవ్వడం జరిగింది ఈ ఆరు గ్యారంటీల్ని ఈరోజు ఏ ఒక్క కూడా అమలు చేయకుండా నిర్లక్ష్య వైఖరిని అనుసరిస్తున్నది అమలు చేసేటువంటి ఒక పరిస్థితి కూడా లేదు ఇట్లాంటి ఒక స్థితిలో సిపిఎంఎల్ న్యూడ మకరసి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తారీఖున చలో హైదరాబాద్ ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చింది ఈ పిలుపులో భాగంగా ఈ గ్రామంలో ఈరోజు గ్రూప్ మీటింగుని సిపిఎంఎల్ న్యూడ మకరసి ఆధ్వర్యంలో నిర్వహించడం ఇవ్వడం జరిగింది దీనికి అందరూ కదిలి రావాల్సిందిగా కోరుతున్నాం ఆరు గ్యారెంటీలలో ముఖ్యంగా ఆర్థికంగా రాజకీయంగా సాంఘికంగా సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ఈ ఆదివాసీ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇల్లు లేవు తక్షణమే ఇల్లు మంజూరు చేయాలి నిరుద్యోగులుగా చదువుకున్నటువంటి ఆదివాసీ ఉన్నారు వాళ్ళందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వీటితో పాటు మంచినీటి సమస్యని రోడ్డు సౌకర్యాన్ని పోడు మూల పట్టాల సమస్యని ఇవన్నిటిని కూడా పరిష్కరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం డిమాండ్ చేస్తున్నాం వీటిని పరిష్కరించని ఎడల ప్రజా ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం